ఈరోజు డే- కొంచెం డేట్ ఫాల్ట్ చెప్పినాను.
కేజీ పది టమాటాలు, కేజీ పది జడం ముప్పై, కేజీ పది జడం ముప్పై.
పదహారు తొమ్మిది ఇరవై ఐదు శుభ మంగళవారం. ఈరోజు డేట్ ఫాల్ట్ చెప్పినాను, అందుకని చెప్పి దీన్ని యాడ్ చేస్తున్నాను. Okay, I'm so sorry. Okay, all the best. పదహైదు తొమ్మిది ఇరవై ఐదు శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ మాత్రమే అబద్ధం చెప్పండి, నైంటీ పర్సెంట్ నిజాలు మాట్లాడండి.
కేజీ పది టమాటాలు, కేజీ పది జడం ముప్పై, కేజీ పది జడం ముప్పై, కేజీ పది.
మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నా వారికి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. దేవుడు చల్లగా చూస్తాడని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు
నా కేజీ పది రూపాయలు, మూడు కేజీలు ముప్పై.
కేజీ పది, మూడు కేజీలు ముప్పై. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బీనీస్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అంతేలే. పదహైదు తొమ్మిది ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.